ఫ్రెండ్స్, పత్రీజీ ఏకైక కోరిక ఏంటి, ఏకైక లక్ష్యం ఏంటి, ఏకైక కల ఏంటి తెలుసుకుందాం. ఆహారం పేరుతో జంతువుల పట్ల, పశుపక్షాదుల పట్ల క్రిమి కీటకాలని కూడా వదలకుండా హింస చేస్తున్నారు. మరి అలాంటి హింస మానేయమని ఆయన కోరుకున్నారు. ధ్యానం ద్వారా మాత్రమే ఇలాంటి ఆహారం తీసుకోవటం మానేస్తారు. ప్రతి జంతువుని హింసించి వాటి జీవితాన్ని అర్ధరహితంగా మార్చొద్దు అని కోరుకున్నారు. భూమి మీద ప్రస్తుతం ఇలాంటి అహింస అంతా జరుగుతోంది కాబట్టి అన్ని రకాల అన్యాయాలు, అక్రమాలు ఇవన్నీ జరుగుతున్నాయి. మరి ఎప్పుడైతే మనం ధ్యాన శాస్త్రాన్ని అభ్యసిస్తూ, ధ్యానం చేస్తూ ధర్మ మార్గంలో ఉంటామో అప్పుడు పూర్తి శాకాహారిగా ధర్మానికి రక్షణగా నిలబడే మనిషిలా మనం జీవిస్తాం. జంతువులు, పక్షుల్ని ఎవరు వారి ఆహారంలాగా మలుచుకోరు. ఇంకా ఏం చెప్పారంటే, మీకు మూడవ కన్ను లేదా ధ్యాన అనుభవాలు వచ్చినాయా, కుండలిని శక్తి పెరిగిందా లేదా, ఇవి కూడా నేను పట్టించుకోను. మీకు 7 చక్రాల పట్ల అవగాహన ఉందా లేదా, హాస్టల్ ట్రావెల్ చేస్తున్నారా లేదా, కారణ ప్రపంచంలోకి వెళ్ళారా లేదా, ఇవి కూడా నేను పట్టించుకోను. కనీసం ధ్యానం మీద మీరు అవగాహన పెంచుకుని మీరు కేవలం శాకాహారిగా మారటం కోసమే నేను ఆలోచిస్తాను, పట్టించుకుంటాను అని చెప్పారు. మరి ఎంత గొప్ప ఉన్నత లక్ష్యాలు ఉన్నాయో కదా ఆ మనిషికి. మరి అందుకే ఆయన్ని మహాత్ముడు అంటున్నాం, గౌరవిస్తున్నాం, పూజిస్తున్నాం. ఓకే, మరి పత్రిజీ ఏం చెప్పారంటే, అన్ని జీవుల పట్ల కరుణ చూపండి, స్నేహభావంతో ఉండండి, వాటి జన్మని మధ్యలోనే ఆయుష్ అంతం చేయకండి అని కోరుకుంటున్నారు పత్రిజీ. మరి అందుకే గొప్ప మహానుభావుడు అయ్యారు. మరి అలాంటి పత్రిజీకి ధన్యవాదాలు చెప్పాలి. అందరూ అర్థం చేసుకోవాలి. ధ్యానం ఎందుకు చెప్పారో అర్థం చేసుకోవాలి. శాకాహారులుగా ఎందుకు మారామని చెప్పారో అర్థం చేసుకోవాలి. పిరమిడ్ ఎందుకు కట్టమని చెప్పారో అర్థం చేసుకోవాలి. పిరమిడ్లో ధ్యానం చేయడం వల్ల సంపూర్ణమైన ఆరోగ్యాన్ని పొందుతాం. ఎవరి జన్మ లక్ష్యాలను వాళ్ళు తెలుసుకోగలుగుతారు. మరి ఇలాంటి అద్భుతమైన విద్యని మనందరికీ ప్రసాదించిన బ్రహ్మర్షి పత్రిజీకి మరొక్కసారి ధ్యానాభివందనాలు, కృతజ్ఞతాభివందనాలు. ఓకే ఫ్రెండ్స్, మరి మీరందరూ ధ్యానం చేయండి, ఆరోగ్యంగా ఆనందంగా ఉండండి. ఓకే.